అండి, welcome to my channel. మన ఛానల్లో ఈరోజు కొత్తిమీర కారపొడి అయితే నేను చూపిస్తాను. చాలా రుచిగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో నూనె వేసుకొని తింటే ప్రాణం లేచి వస్తుంది నిజంగా. కొత్తిమీర నేనైతే 3 కట్టలు అయితే తీసుకున్నాను. శుభ్రంగా కడిగి అయితే పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇలా మనమైతే కొత్తిమీరని గుండగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇంకైతే దీన్ని ఎలా తయారు చేయాలో నేనైతే మీకు ప్రాసెస్ అయితే చూపిస్తాను. ముందుగా అయితే నేను కొంచెం ధనియాలు, శనగపప్పు, మినగపప్పు, అలాగే జీలకర్రని తీసుకొని బాగా అయితే ఫ్రై చేశానండి. నార్మల్గా అయితే ఒక్కొక్కటి తీసుకొని అయితే ఫ్రై చేసుకోవచ్చు. లేదు అంటే మన శనగపప్పు, మినపప్పు, ధనియాలు మూడు కూడా సమపాలలో తీసుకొని మనం ఇలా అయితే బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. కొంచెం బాగా ఫ్రై చేయడం వల్ల టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. దీన్ని మనం మినిమము ఒక 10 మినిట్స్ కానీ 50 మినిట్స్ కానీ బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ 4 ఇంగ్రీడియంట్స్ని అయితే ఖచ్చితంగా వేయాలండి, మర్చిపోకండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని అయితే పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. నేనైతే ఈ 4 ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాను. వీటిని తీసుకొని బాగా అయితే ఫ్రై అయితే చేశాను. ఇంకా ఫ్రై అయిపోయింది చూడండి, ఎలా ఫ్రై అయిందో చూడండి. దీన్ని వేరేగా ఒక సపరేట్ బౌల్లో అయితే తీసుకున్నాను. నెక్స్ట్ అయితే మనం ఫ్రై చేసుకోవడానికి కొంచెం ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి, అలాగే కొంచెం ఒక నిమ్మకాయ సైజు అయితే చింతపండుని తీసుకోవాలి. నార్మల్గా అయితే ఈ మూడు మనం ఒకేసారి ఫ్రై చేస్తే ఫ్రై అవ్వదు. అందుకోసం నేనైతే మీకు సపరేట్గా ఫ్రై చేయించి చూపిస్తాను. దానికన్నా ముందైతే మనం ఆల్రెడీ కొత్తిమీరని కడిగేసి ఎండలో అయితే కాసేపు ఆరబెట్టుకున్నాం కదా, ఆ ఆరబెట్టుకున్న కొత్తిమీరని తడి లేకుండా శుభ్రంగా అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కొత్తిమీరని అయితే ఇలా ఒక కళాయిలో వేసుకొని బాగా ఫ్రై అయితే చేయాలండి. వాటర్ శుభ్రంగా ఇంకిపోయేంత వరకు మినిమం ఒక 20 మినిట్స్ అయినా పడుతుంది ఫ్రై చేయడానికి. ఇలా అయితే బాగా ఫ్రై చేయాలండి. వాటర్ అస్సలు ఉండకూడదు, దానివల్ల పొడి అనేది చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ అయితే మనం ఆల్రెడీ అది ఫ్రై అవుతుంది కదా, ఈలోపు మనం ఒక కళాయి తీసుకొని అందులో లైట్గా ఆయిల్ వేసి ఒక ఎండుమిర్చిని నేనైతే ఒక 20 are 30 తీసుకున్నానండి. మీరు మీకు సరిపడా కారం బట్టి ఎండుమిర్చి తీసుకోండి. ఇలా ఎండుమిర్చిని తీసుకొని బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. బాగా ఫ్రై చేయడం వల్ల పొడి కూడా చాలా బాగా వస్తుంది. దీంట్లో మనం ఒక వెల్లుల్లి రెబ్బ ఒక సైజు అయితే పెద్దదైతే ఒకటి తీసుకోవాలి. అలాగే ఒక నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని బాగా ఫ్రై చేయాలండి. ఇలా బాగా ఫ్రై చేయడం వల్ల ఈ మూడు ఇంగ్రీడియంట్స్ అలాగే ఇవి ఫ్రై చేయడం వల్ల మనకు పొడి చాలా బాగా వస్తుంది. ఇంకా ఫ్రై అయిపోయాయి కదా, ముందుగా అయితే మనం ఒక మిక్సీ జార్ తీసుకొని మనము పోపుల్ని అదే శనగపప్పు మినపప్పు ఆల్రెడీ తీసుకున్నాం కదా, అవి అయితే మిక్సీ జార్లో వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా గ్రైండ్ అయితే పొడి చేసుకోవాలి. తర్వాత దీనిలో ఎండుమిర్చి, చింతపండు వాటిని కూడా వేసి గ్రైండ్ చేయాలి. మొత్తం గ్రైండ్ అయింది కదా, చూసారా ఎంత బాగా పొడిగా అయిందో. ఈ పొడిలో మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదా కొత్తిమీరని, అది కూడా వేసి బాగా అయితే మిక్సీ అయితే చేసుకోవాలి. కొత్తిమీర కారం రెడీ అండి. వేడి రైస్లోకి అలాగే ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. దీని అయితే ఒక కంటైనర్లో నిల్వ ఉంచుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. మరిన్ని టేస్టీ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.